Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు, గుడ్ ఫ్రైడే శుభములు తెలియజేస్తూ ఉన్నాము మీ అందరికీ కూడా. అందరూ కూడా బాగున్నారు కదా? ఈరోజు ఉదయకాలమందు రెండు మాటలు నేను సిలువ గురించి మీ ముందుంచాలని ఆశిస్తున్నాను. సిలువ యేసును బలిగొన్న ఒక మరణ కొయ్య. ఇదివరకు ఏదైనా శిక్ష వెయ్యాలి అంటే తప్పు చేసిన వారికి కరెంటు కుర్చీ మీదో ఒక ఉరి తాడుగానో అలా ఆ శిక్ష చేసిన మనిషిని ప్రాణాలు తీస్తూ ఉండేవాళ్ళు. కానీ యేసుక్రీస్తు కాలంలో తప్పు చేసిన వాళ్ళని సిలువ మీద మరణించేలాగా చట్టం ఉంది. యేసుక్రీస్తు ఎప్పుడైతే సిలువ మీద మరణించారో ఆనాటి ఆది క్రైస్తవులు సిలువను తృణీకరించారు. సిలువను ఒక మారణాయుధముగా భావించి ఆది క్రైస్తవ సంఘము కూడా సిలువని తృణీకరించారు. సిలువ క్రైస్తవులకు చిహ్నంగా ఉండరాదని తమ హృదయాలలో వీరు తీర్మానించారు. అసలు సిలువ అనే పేరు ఎత్తకూడదు, ఎక్కడా కూడా దాన్ని ఒక చిహ్నంగా అంటే ఒక గుర్తుగా వాడకూడదు అన్నట్లుగా. అలా జరుగుతున్నటువంటి సమయంలో ప్రారంభ దినాలలో క్రీస్తు శకం 325వ సంవత్సరము రోమా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు అప్పట్లో కాన్స్టెంటైన్ అనే చక్రవర్తి. అయితే ఆయన తల్లి పేరు హెలీనా. ఒకరోజు ఆవిడ యెరూషలేం ప్రాంతమునకు వచ్చి రోము నుంచి 3 సిలువలను ఒక దేవాలయంలో కనుగొంది. యేసుక్రీస్తు సిలువ, ఇంకా మిగిలిన ఆ 2 సిలువలను. అందులో ఒక సిలువ రోగిని స్వస్థపరిచిందని, రోగిని స్వస్థపరిచిన సిలువే యేసు సిలువ అని విశ్వసించింది ఆవిడ. ప్రియా దేవుని బిడ్డలారా, అప్పటి నుంచి అప్పటి వరకు సిలువ అంటే వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు, శాపగ్రస్తంగా ఉన్నవాళ్ళు ఒక కోణంలోనే చూశారు సిలువ అంటే శాపగ్రస్తమైనదని. సిలువకు రెండు వైపులా ఆలోచించాలి. నాణ్యానికి రెండు వైపులా ఉన్నట్లు సిలువకు కూడా రెండు వైపులా ఉన్నవి. సిలువను రెండు వైపులా చూడాలి మనము. ఒకవైపు శాపగ్రస్తమైనది, అదేవిధంగా మరో ప్రక్క ఆశీర్వాదకరమైనది కూడా. కొందరికి ఆధ్యాత్మికంగా ఎందుకో మరి దృష్టిలోపం చేతనో వివేకము మాంద్యము చేతనో సిలువను ఒకవైపు మాత్రమే చూచి సిలువ శాపగ్రస్తమైందని దాన్ని తృణీకరించి చులకనగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అయితే ఇది బైబిల్ బోధించే సత్యమైతే కాదు. నాకు కూడా తెలిసి చాలామంది నా దగ్గరికి సిలువ తీసుకొచ్చి ఇంట్లో ఉంచుకోకూడదన్నారండి. సిలువ ఉంటే శ్రమలని చెప్పారండి, అందుకే ఇళ్లల్లో సిలువ ఉంచుకోకూడదు అని ఇచ్చేసిన సందర్భాలు ఉన్నాయి.
కనుక అది వాక్య ప్రకారంగా కాదు. సిలువ ఇంట్లో అన్నంత మాత్రాన శ్రమలు కాదే. ఆ మాటకొస్తే మరి సిలువ ఇప్పుడు చాలామంది ఉంగరం మీద సిలువ, మెడలో సిలువ, కారు మీద సిలువ, ఇంట్లో సిలువ, ఫ్రిడ్జ్ మీద సిలువ అతికిచ్చి మరి ఏమందాం అంటే వాళ్ళు ఒకవైపు మాత్రమే చూస్తున్నారు. సిలువ శాపగ్రస్తమైనదిగా మాత్రమే చూస్తున్నారు. నిజమే, సిలువ శాపగ్రస్తమైనది అవ్వచ్చు ఒకప్పుడు. కానీ ఎప్పుడైతే సిలువను యేసయ్య ఎక్కారో అది మనకు విజయముగా మారింది, అది మనకు దీవెనకరంగా మారింది. ఈ ఉదయకాలం ముందు ప్రియ దేవుని బిడ్డలారా, సిలువను మీరు శాపగ్రస్తమైనదిగా చూడమాకండి, తృణీకారం భావంతో చూడమాకండి. సిలువ అనేది, మరలా నేను మరో మాట జ్ఞాపకం చేస్తున్నా, సిలువను పూజించాలి అని బైబిల్ సెలవచ్చట్ల. ఆరాధించాలని, సిలువ ఎదుట సాగిలపడాలని మళ్ళీ అది ప్రభువుకు కూడా ఇష్టం కాదు. సిలువను ముద్దు పెట్టుకోవాలని కాదు. సిలువ ఔన్నత్యాన్ని గ్రహించి చాటగలిగితే అదే మనకు ఆశీర్వాదం. సిలువలో ఉన్న విలువ, సిలువ మీద వేయబడిన యేసుక్రీస్తుని మనం అనేకులకు తెలియజేసి శాపగ్రస్తమైనది మన కొరకైన శాపగ్రస్తిగా మారాడు, మన కొరకై కొట్టబడ్డాడు, మన కొరకై ఆయన సిలువ వేయబడ్డాడు అని అందులో ఉన్న దీవెన గురించి చెప్పి సిలువను మనము విలువను గుర్తించాలే కానీ పూజించమనో, లేకపోతే మెడలో వేసుకోమనో, ముద్దు పెట్టుకోమనో, సిలువ కనబడగానే సాగిలు పడమనో అని కాదు. ఒక మాట నేను జ్ఞాపకం చేస్తా. ఒక మహానుభావుడు ఏమన్నాడు అంటే, దేవుడు మన కొరకు ఏదైనా చేస్తాడు, కానీ చేసింది అది మనకు విగ్రహంగా మారకూడదు. మనము ఆయనను మాత్రమే ఆరాధించాలి. మన అవసరం తీర్చడానికి ఒక మనిషిని అడ్డుగా పెడతాడు, ఆ మనిషి విగ్రహంగా మారకూడదుగా. ఇప్పుడు యేసుక్రీస్తు సిలువెక్కాడని యేసుక్రీస్తుని వదిలేసి సిలువనే పూజిస్తాను, సిలువనే హైలైట్ చేస్తాను అంటే కరెక్ట్ కాదు. యేసుప్రభువారు అవసరమయ్యి ఒక ఆదివారము గాడిదెక్కారు. నేను యేసుక్రీస్తును చూడను, ఆ గాడిదనే పూజిస్తా, ఆ గాడిదని ఆరాధిస్తా అన్నామా? యేసుప్రభువారి సేవ కొరకు ఒక పడవ, ఒక దోణి ఎక్కారు. యేసుక్రీస్తును కాకుండా ఆ దోణినే మనం పూజిద్దామా? యేసుక్రీస్తు అందరికీ కనబడాలని ఒక చెట్టు ఎక్కారు జక్కయ్య చూస్తున్న టైంలో. యేసుక్రీస్తును వదిలేసి ఆ చెట్టుని మనము పూజిద్దామా? లేదు లేదు. కనుక దేవుడు మన కొరకు ఏదైనా చేస్తాడు, కానీ చేసింది మనకి విగ్రహం కాకుండా ఉండాలి. దేవుడు మనకు రక్షణ కార్యం కొరకు సిలువెక్కాడు. మనందరికీ రక్షణ ఇవ్వాలి గనక ఆయన సిలువెక్కాడు. ఆయన ఎక్కిన సిలువ మనకు విగ్రహం కారాదు, కాకూడదు కూడా.
యేసుక్రీస్తు ప్రాముఖ్యమైన వాడు అని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. కనుక శాపగ్రస్తమైనది ఏదో అంతకంటే ఎక్కువ ఆశీర్వాదకరమైనది మ్రాను మీద వేలాడి ప్రతివాడు శాపగ్రస్తుడే. క్రీస్తు మన కొరకు శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క నుండి శాపము నుండి విడిపించెను అని గలతీ 3:14 ఉంది. కనుక ఆయన శాపగ్రస్తుడై ఉండి మనకు ఆశీర్వాదాన్ని తెచ్చాడు. కనుక యేసుక్రీస్తుని మనం ఉందాం. కనుక అంత మాత్రాన్ని సిలువ శాపగ్రస్తమైనది, తక్కువైనది, ఇంట్లో ఉండకూడదు అనేది ఆ బైబిల్లో ఎక్కడా కూడా లేదు. కనుక సిలువేయబడిన యేసును మనం ఆ రక్షణ కార్యాన్ని మనం గుర్తిద్దాం. మన కొరకు ప్రభువు మరణించారు, నీ కొరకు మరణించారు, నా కొరకు మరణించారు 2000 సంవత్సరాల క్రితం. నువ్వు చేసిన పాపాలు, నేను చేసిన పాపాలు మనం ఎక్కాలి, మనకు మరణం రావాలి. వద్దొద్దని ఆయనే మనకందరి కొరకు మరణించాడు. కనుక ఒక్కసారి సిలువ వేయబడిన యేసును చూడు, ఆ యేసయ్య గాయాలు చూడు, ఆ కారుతున్న రక్తము చూడు. నా కొరకే కదా ఆయన కొట్టబడింది. నీ కొరకు ఈ లోకంలో ఎవరైనా మరణించారా? మరణించలేదు నీ ఇంటి వారు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ. కనుక ఇలాంటి దేవుడు ఎక్కడైనా ఉన్నాడా? కనుక ఇప్పుడే ఈ ఉదయకాలం ఉంది ఆ సిలువబడిన యేసయ్య దగ్గర నీ పాపాలన్నీ ఒప్పుకొని ఈ రోజు నుంచి పరిశుద్ధంగా జీవించడానికి, నా కొరకే కదా ప్రభువా నువ్వు సిలువ వేయబడింది అని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థించి మీ అవధేతలు ఒప్పుకొని పరిశుద్ధంగా జీవించడానికి ఇష్టపడండి. God bless you. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, ఈ ఉదయకాలం ముందు ఈ గుడ్ ఫ్రైడే నిజంగా ప్రభు ఈ మంచి శుక్రవారము, మాకు మంచి శుక్రవారం, కానీ మీకైతే శ్రమల శుక్రవారం. ఆ గొల్గొతా కొండ మీద ఆ సిలువ వేయబడినప్పుడు దాహమవుతున్నా కానీ నోటికి చేదు చిరకనిచ్చి గాయాలు చేసి మేకులు కొట్టి కిరీటమును పెట్టి, ఇది నా కొరకే, ఇది మా కొరకే, మేము చేసిన నేరాలకి పాపాలకి మేము శిక్ష భరించాలి, మీరే ఒక బలిపశువులాగా. ఇంతవరకు పాపాలు చేసినప్పుడు బలిపశువులు ఇచ్చేవాళ్ళు, ఎంతకాలం ఈ బలిపశువులు ఇచ్చేది, నేనే బలిపశువుగా మారిపోతా అని మీరు సిలువలో మరణించారు. మా జీవితాలలో గొప్ప రక్షణ కార్యాన్ని తీసుకొచ్చారు ప్రభువా. ప్రతి ఒక్కరు ఈ ఉదయకాలమందు ఆ సిలువ వేయబడిన యేసును చూస్తూ ప్రతి పాపమును ఒప్పుకొని యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయను. ఎంత ఘోర పాపినైనా యేసయ్య సిలువ దగ్గరికి వస్తే పరిశుద్ధులుగా తీర్చగలిగిన వాడు మీరు. ఈ మాటలు వింటున్న వారిని ప్రతి వారిని పరిశుద్ధులుగా చేసి మీ రాజ్య వారసులుగా, పరలోక రాజ్య వారసులుగా చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము భూలోకంలో జరుగుతున్నటువంటి ఈ శుభ శుక్రవారం నాడు జరిగే ప్రార్థనలన్నీ ప్రపంచం అంతటా కూడా ప్రభువా ప్రతి దేవాలయంలో జరుగుతున్న ఆరాధనలు అద్భుతకరంగా జరిగించి అనేకులు సిలువేయబడిన యేసును అర్థం చేసుకోవడానికి, ఆరాధించడానికి కృపదయచేసి దీనివల్ల ప్రభువా మీకు స్తోత్రం. ఈ ప్రార్థన ఏకీభిస్తున్న మా అందరికీ ఇది దీవెనకరమైన పరిచర్య, ఆశీర్వాదకరమైన పరిచర్య గురించి మీ నామమునకు మహిమ తెచ్చుకొని ఈ దినదీవెనలతో అందరినీ కూడా నింపి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు చేసుకుంటున్న బిడ్డలు, ప్రభువా రక్షణ పొందిన దినాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ ఆశీర్వదించి ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం మందు మీ అందరికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. God bless you.